Hi friends, welcome to our channel. పిల్లలకి ఈరోజు హాలిడే కావడంతో ఎస్టర్డే నైటే నేను గారెల కోసం అని చెప్పి పెసరపప్పు నానబెట్టేసా. సో మార్నింగ్ ఆ పెసరపప్పుని క్లీన్గా కడిగేసుకుని ఇలా కచ్చాపచ్చగా మిక్సీకి పట్టేసి పక్కకు పెట్టేసుకున్నా. సో గారెలకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర అండ్ తగినంత సాల్ట్. ఇవన్నిటిని కలిపి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, ఇది ఆప్షనల్ మాత్రమే, నచ్చితే వేసుకోండి లేకపోతే లేదు. ఇలా కచ్చాపచ్చగా పట్టుకుంటే సరిపోతుందండి, మరి మెత్తగా పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
మీకు గారెలకు ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అండ్ కొత్తిమీర కూడా, కరివేపాకు ఉంటే వేసుకోండి, నా దగ్గర లేక నేను వేసుకోలేదు. సో అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాతకి ఉప్పు కారం ఏమైనా తక్కువైతే ఇంకొంచెం వేసుకోండి. నాకు సాల్ట్ కొద్దిగా తక్కువ పడ్డది, సో అందుకని నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. పక్కనే పెనం పెట్టుకొని ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని బాగా వేడైన ఆయిల్లో ఒక్కొక్కటి డిప్ చేయండి. ఆ ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్నీ ఒక్కొక్కటి వేసుకోండి. సో వేసుకున్న తర్వాతకి ఒకసారి గంట పెట్టి ఇలా కలుపుకోండి. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ సరిపడా వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. సో వన్స్ అది కలర్ చేంజ్ అయిందని అంటే గారెలు రెడీ అయినట్టే. సో తీసి వేరే గిన్నెలకి వేసుకోవాలి. అలాగే రెండో వాయి కూడా వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ స్నాక్స్ రెసిపీ రెడీ అయింది. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఈ వీడియో నచ్చినట్టయితే like and share, subscribe. Thanks for watching. Bye bye.